Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్, అంటే మంగళవారం రోజు vlog. వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది ఒకరోజు. ఈరోజు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిపోయింది. నాతో పాటే పాప జిషి అయితే కూడా లేచేసింది. ఎందుకంటే ఈరోజు స్కూల్లో తనకి క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో తను డ్యాన్స్లో పార్టిసిపేట్ అయితే చేస్తుంది. అందుకని తలస్నానం చేయించాలని కొంచెం హాఫ్ అన్ అవర్ ఫాస్ట్గా లేచింది. రోజు అయితే సెవెన్ ఓ క్లాక్ లెగుస్తుంది, కానీ ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేచింది. ఇంకా బయటకైతే వెళ్ళాము. ఇంకా చల్లగా చలేస్తుంది బాగా గాలి. ఇంకా అక్కడైతే ఒక ప్లాంట్ కింద పడిపోయి పగిలిపోయింది, వాటిలో వాటర్లో పెట్టాను, అదైతే చూసేసాము. నా వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చిన్న కామెంట్ కూడా అయితే ఇవ్వండి. ఇక్కడ బయటకైతే వెళ్తున్నాను. ఇంకా ప్లాంట్స్కి అయితే ఫ్లవర్స్ వచ్చాయి. రోజెస్ స్టార్టింగ్ చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో, మొగ్గులుగా ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్లవర్ ఫోర్ ఫ్లవర్స్ అయితే రోజెస్ అయితే ఇచ్చుకున్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే మళ్ళీ మొన్న సండే రోజు వెళ్ళి ఇక్కడైతే వరి కంకులు అయితే తీసుకొచ్చాము మళ్ళీ. ఇంకా ఇక్కడైతే నా మార్నింగ్ ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బయట ఊడ్చుకోవడం, క్లీన్ చేసేసుకొని మాపింగ్ అయితే చేసేసుకొని ముగ్గు అయితే పెట్టుకుందాము. అప్పుడు అది అప్పటికే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది కదా, టైం అయిపోతుంది. ఇంకా స్కూల్ టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ అవి చేయాలి కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే cleaning అయితే చేసుకుంటున్నాను. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంటుంది, ఎండ కూడా సన్ కూడా రావట్లేదు. వర్షాలు అయితే చెప్తున్నారు కదా, కొంచెం లైట్గా జల్లులు అయితే పడుతూ ఉన్నాయి. దానికి ఇంకా బాగా చలి గాలి బాగా వేస్తుంది, లేవాలనిపించట్లేదు, కానీ తప్పదు కదా, మార్నింగ్ పనులు చేసుకో.
ఇచ్చావా?
ఇక్కడ డస్ట్బిన్ కూడా మాకైతే మార్నింగ్ సిక్స్ థర్టీ తర్వాత అయితే తీసుకుంటారు. సో అందుకని ఆ టైంకి లెగవాలి, డస్ట్బిన్ ఇవ్వాలి కదా, బండి కూడా వస్తుంది చెత్త బండి అలా. ఇంక ఇక్కడైతే ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను, సింపుల్గా అయితే ఫాస్ట్గా చేసేసాను. ఇదైతే పాప నాకు తెలీదు షూట్ చేసింది, బాగుంది కదా క్లిప్పింగ్ అని పెట్టేశాను నేను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా చల్లగా ఉంది కదా, కొంచెం టీ అయితే పెట్టమని అడిగారు. సో ఇక్కడైతే టీ అయితే పెడుతున్నాను.
ఇంకా ఎప్పుడన్నా వీక్లీ వన్సే తాగుతాం. ఇప్పుడు చలికి ఒక టూ టైమ్స్ అన్నా పెట్టాల్సి వస్తుంది. బెల్లంతోనే పెడతాను నేను. నేను ఎక్కడ టీ కూడా తాగను. నేను పెట్టుకున్న టీ అయితే ఇంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఎప్పుడన్నా అలా టేస్ట్ చేస్తాను. ఇంకెక్కడ అయితే తాగను బయట. ఇంక ఇలా ఇంకా అయిపోయాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసాను. ఇంకా పిల్లలకి టైం అవుతుంది కదా, అదైతే షూట్ చేయలేదు. ఇలా సింపుల్గా అయితే లాస్ట్లో తనకి ఎగ్ పొట్టు అయితే చేశాను. అదైతే బాగా ఇష్టంగా తింటారు చపాతీల్లో. ఇంకా అలా అయితే దాన్ని రోల్ లాగా అయితే చేసేసి ఇస్తాను. బాబు అయితే రోల్ లాగా అయితే ఇష్టపడతాడు, అలా రోల్ చేసేస్తాను. పాపకైతే విడిగానే చపాతీ వేరుగా కర్రీ వేరుగా అయితే పెడితే తను తినేస్తుంది. అలా సింపుల్గా ఒక బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా స్నాక్స్ బాక్స్ అవన్నీ రెడీ అయితే చేసేసాము. ఇంకా ఎయిట్ అవుతుంది టైమ్. ఇంకా ఇలా చపాతీ విత్ ఎగ్ పొట్టు అయితే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం నాకైతే కామెంట్ చేయండి. మాకు చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాము. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా పాపనైతే రెడీ చేస్తున్నాను. తనకి తలస్నానం అయితే చేయించాను. హెయిర్ కూడా బాగా ఆరిపోయింది. ఇంకా అయితే తనైతే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను. ఇయర్ రింగ్స్ అవి మారుస్తున్నాను. ఎప్పుడు రోజు స్కూల్కి డైలీ స్టడ్స్ అయితే పెడతాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్నగా సింపుల్గా హ్యాంగింగ్స్ అయితే పెడుతున్నాను పాలతో ఉన్నది. ఇంకా అలా చేంజ్ చేస్తున్నాం, కొంచెం బాగా కనిపిస్తుంది కదా. ఈరోజు తను క్రిస్మస్ సాంగ్లో పార్టిసిపేట్ చేస్తుంది కదా, మొత్తం తన వచ్చేసి రెడ్ కాస్ట్యూమ్ అంతా రెడ్లోనే, ఫ్రాక్ రెడ్ అన్ని, క్యాప్ అవన్నీ రెడ్లోనే ఉండాలి. సో అలా అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తనకి రెండు జడలు వేద్దామని అనుకున్నాను, అదే వేస్తున్నాను. ఇంకా కొంచెం సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను. జెషి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది. క్యాప్ స్కూల్ దగ్గరికి వెళ్ళాక పెట్టుకుంటాలమ్మా అని చెప్పింది. సో బ్యాగ్లో అయితే పెట్టేశాము. ఇంకా ఈరోజైతే కొంచెం washing machine cleaning అయితే పెట్టుకున్నాను. ఈరోజు బట్టలు ఏమి లేవు కదా అని ఇంకా washing machine cleaning అయితే చేద్దామని చేస్తున్నాను. డ్రమ్ము మొత్తం cleaning అయితే చేస్తాను నేనే.
అంతకు ముందర వన్ ఇయర్ బ్యాక్ ఇలాగే డ్రమ్లో ఇంచి మట్టి అయితే బట్టలకైతే అవుతుంది. ఏంటా అని చెప్పి washing machine person call చేస్తే వచ్చేసి ఏ లిక్విడ్ పౌడర్స్ ఉంటాయండి, అవి తీసుకొచ్చేసి వేసేయండి, చాలా క్లీన్ అవుతుందని చెప్పారు. వాళ్ళు చెప్పినప్పుడు నేను అలాగే తీసుకొచ్చేసి వేసాము. మళ్ళీ అలాగే బట్టలకు పడుతుంది. నెక్స్ట్ టైం కూడా అలాగే ప్యాకెట్స్ ఎన్ని ప్యాకెట్స్ తీసుకొచ్చి వేసినా cleaning అయితే అవ్వట్లేదు. ఇంకా వీళ్ళతో కాదులే అని చెప్పేసి నేనే యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎలా చేసుకోవాలని అయితే ట్రై చేశాను. ఇంకా చూసేశాక ఒకరోజు అదే కొంచెం మొత్తం ఊడదీయడానికి కొంచెం కొంచెం టఫ్గా ఫీల్ అయ్యాను. తర్వాత ఆ రోజు నుంచి చాలా ఈజీ అనిపించింది. ఆ రోజు అలాగే ఓపెన్ చేసి క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ ఇది ఫోర్త్ టైం ఏమో ఈ వన్ ఇయర్లో నేను ఓపెన్ చేసి ఎప్పటికప్పుడే అప్పుడు చాలా డస్ట్ అయితే వచ్చింది. చాలా సింపుల్గా మనమే ఇంట్లో అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. వాళ్ళని పిలిచి వాళ్ళు సలహాలు కన్నా మనం మనం క్లీన్ చేసుకోవటమే చాలా బెటర్ అనిపించింది. సో నేనైతే మొత్తం అయితే ఓపెన్ నేనే డ్రమ్ అయితే ఓపెన్ చేసేసుకుని నేనే క్లీన్ చేసుకుంటాను ఎప్పుడు. వన్ ఇయర్ నుంచి అలాగే చేస్తున్నాను, చాలా ఈజీగా ఉంది. అక్కడ చూపించినట్టు అన్నీ అయితే పార్ట్స్ దేనికవే పార్ట్స్ అయితే వచ్చేస్తాయి. మనం సర్ఫ్ కానీ లిక్విడ్ యూజ్ చేస్తాం కదా, అప్పుడప్పుడు బట్టలో ఉన్న మురికంతా అలా కిందకి వెళ్ళిపోయి డస్ట్ లాగా ఫామ్ అవుతుంది. క్లీన్ చేసేసుకుంటే బట్టలకి నలకలు అయితే పట్టకుండా ఉంటాయి. సో మొత్తం సాల్ట్ వాటర్ వల్ల కూడా కొంచెం సాల్ట్గా అయితే పడుతుంది. ఫస్ట్ తీసినప్పుడు చూసారు కదా ఎలా మురికిగా ఉందో. కొంచెం లైట్గా cleaning అయితే అలా ఒక బ్రష్ తీసుకొని అయితే cleaning అయితే చేశాను. ఒక స్క్రూ డ్రైవర్ హెల్ప్తో అలా తీస్తూ cleaning అయితే చేసుకున్నాను కడుగుతూ. ఇంకా ఈరోజైతే ఫుల్ పనులు అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు మొత్తం ఫుల్ బిజీగా అయితే ఉన్నాను. చూడండి, ఫస్ట్ తీసినప్పటికీ ఇప్పటికీ కొంచెం లైట్గా పోయింది. ఇంకా కనిపించేదంతా గార పట్టేసినట్టు పట్టేసింది. ఇంకా అలా అప్పటిదప్పుడే క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతకు ముందలైతే ఇంకా ఫుల్గా అది అసలు కనిపించేది కాదు, అలా ఉంది స్టార్టింగ్ అయితే. తర్వాత నుంచి నేనే ఇలా ఒక త్రీ మంత్స్కి ఒకసారి ఇలాగ నేనే ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకుంటున్నా కదా, చాలా నీట్గా ఉంది ఇప్పుడు. ఇంక ఇవన్నీ అయితే పెట్టేసుకున్నాను, అవన్నీ ఫిక్స్ అయిపోయింది. ఇంకా.
ఇంకా లోపల ఇన్సైడ్ అవన్నీ అయితే cleaning అయితే చేసేసాను పార్ట్స్ అన్నీ. ఇంకా drum అయితే cleaning చేయాలి. చక్కగా మన పనులు మనమే చేసేసుకోవచ్చు నీట్గా. అవన్నీ వేసే బదులు ఓపెన్ అయితే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ డే కొంచెం టఫ్ అనిపిస్తుంది. ఓపెన్ చేసి కొంచెం బోల్ట్ లూజ్గానే పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఓపెన్ చేసేసుకొని cleaning అయితే చేసేసుకోవచ్చు. ఇంకా drum అయితే ఇలా ఉంటుంది లోపల, cleaning అయితే చేయాలి. అది గార పట్టేసింది, ఇంకా అదేమీ పోదు. ఇంకా పై పైన అయితే ఏమన్నా మురికుంటే అది పోతుంది. ఇంకా వాటర్ పోసేసుకుంటూ cleaning అయితే చేసేసాను. ఇంకా లోపల అయితే ఇంకా ఫిక్స్ చేస్తాను. మధ్యలో సేల్ ఉంటుంది, అదొక్కటే ఓపెన్ చేస్తే ఈజీగా వస్తుంది. కొంచెం మురికి ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం గట్టిగా పట్టేస్తుంది ఆ ప్లేట్, లేకపోతే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇంకా అలా మనం మనం క్లీన్ చేసుకోవటం మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి కుదిరినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఒకరోజు అది cleaning అలా చేసేసుకోవచ్చు. ఈరోజు బట్టలు ఏం లేవు కదా, ఇంక ఇదైతే చేసేద్దాము అని చెప్పేసి నేనైతే cleaning అయితే చేశాను. ఇదిగో చూపిస్తున్నట్లు దాంట్లో బోల్ట్ ఉంటుంది, అది స్క్రూ డ్రైవర్ తిప్పేసి దాని మీద ఇంకొక ప్లేట్ వస్తుంది, అది పెట్టేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాని పెట్టి డస్ట్ కూడా అలా పడుతూ ఉంటుంది. కొంచెం సాల్ట్ వాటర్ అయితే ఉప్పుతో పడుతుంది, మురికి అయితేనేమో ఇట్లా బ్రౌన్ కలర్తో అలా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా cleaning అయితే అయిపోయింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టేసింది దీనికి ఈజీగా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా cleaning అంతా అయిపోయింది. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, ఇన్వైట్ చేశారు పేరెంట్స్ని, సో చూద్దామని అయితే వెళ్ళాను. ఇంకా ఇంకంతా అయిపోయాక ఇంకా పాపనైతే ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఇంకా ఈవినింగ్ స్వీట్ పొటాటో అయితే స్నాక్స్ కింద అయితే ఇలా నెయ్యి వేసుకొని అయితే కుక్ చేసుకొని చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంక ఇక్కడ మధ్యాహ్నం drum cleaning అవన్నీ అయిపోయాక కొద్దిసేపు కూర్చొని ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ అండ్ చిన్న పాపకి ఎవరైనా బేబీ గర్ల్స్ అలా బర్త్డేస్ ఉంటే నేనే ఇలా నా చేతులతో చేసి ఇస్తాను. బాయ్స్కి అయితే పిల్లలు ఏదైనా గిఫ్ట్స్ అయితే తెచ్చేసుకుంటారు. ఇక్కడ తెలిసిన వాళ్ళ పాపది బర్త్డే అయితే ఇలా క్లిప్స్ అండ్ బ్యాంగిల్స్ అయితే చేసేసాను. వన్ క్యాడ్బరీ చాక్లెట్స్ ఒక ప్యాకెట్ అండ్ ఇవైతే ఇద్దాంలే అని చెప్పేసి ఇవైతే రెడీ చేసి ప్యాక్ చేశాను. ఇంకా ఈవినింగ్ ఇప్పుడు సిక్స్ అవుతుంది. ఇంకా అవన్నీ ఒక కవర్లో అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా పిల్లలైతే ఇంకా రెడీ అయిపోయి ఇంకా బర్త్డేకి అయితే స్టార్ట్ అవుతున్నారు. ఇంకా పిల్లలైతే ఇచ్చేస్తారు. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇంతే సింపుల్గా అయితే షూట్ చేశాను. మళ్ళీ ఇంకొక వీడియో అయితే వస్తాను. Thanks for watching my channel. Bye bye.